Telugu రాష్ట్రాల్లో చర్చనీయాంశమైన మిర్యాలగూడ పరువు హత్య కేసులో సంచలన తీర్పు వెలువడింది. ప్రణయ్ను దారుణంగా చంపిన సుభాష్ శర్మకు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు మరణ శిక్ష విధించింది. అలాగే మిగతా ఆరుగురు నిందితులందరికీ జీవిత ఖైదును ఖరారు చేసింది. అమృత, ప్రణయ్లు చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారి 2018లో పెద్దలు ఎదిరించి వివాహం చేసుకున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆ ప్రేమ వివాహాన్ని అంగీకరించగా తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందని మారుతిరావు రగిలిపోయాడు. ఈ క్రమంలో ఆమె భర్త ప్రణయ్ను హతమార్చడానికి అస్గర్ అలీకి ₹1 కోటి సుపారీ ఇచ్చాడు. అస్గర్ ఏడుగురితో కలిసి గ్యాంగ్ను ఏర్పాటు చేసి ప్రణయ్ను అంతమొందించాడు. 5 ఏళ్లకు పైగా ఈ కేసు విచారణ జరిగింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు అమృత తండ్రి మారుతీరావు ఆత్మహత్య చేసుకోగా మరో ముగ్గురు నిందితులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మిగతా నలుగురు నిందితులు బెయిల్ మీద బయట ఉన్నారు. ఈ నేపథ్యంలో నిందితులందరినీ ఇవాళ కోర్టులో పోలీసులు హాజరుపరిచి తీర్పు అనంతరం అదుపులోకి తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైన మిర్యాలగూడ పరువు హత్య కేసులో సంచలన తీర్పు వెలువడింది. ప్రణయ్ను దారుణంగా చంపిన సుభాష్ శర్మకు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు మరణ శిక్ష విధించింది. అలాగే మిగతా ఆరుగురు నిందితులందరికీ జీవిత ఖైదును ఖరారు చేసింది. అమృత, ప్రణయ్లు చిన్నప్పటి నుంచి స్నేహితులు. ఆ స్నేహం ప్రేమగా మారి 2018లో పెద్దలు ఎదిరించి వివాహం చేసుకున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆ ప్రేమ వివాహాన్ని అంగీకరించగా తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందని మారుతిరావు రగిలిపోయాడు. ఈ క్రమంలో ఆమె భర్త ప్రణయ్ను హతమార్చడానికి అస్గర్ అలీకి ₹1 కోటి సుపారీ ఇచ్చాడు. అస్గర్ ఏడుగురితో కలిసి గ్యాంగ్ను ఏర్పాటు చేసి ప్రణయ్ను అంతమొందించాడు. 5 ఏళ్లకు పైగా ఈ కేసు విచారణ జరిగింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు అమృత తండ్రి మారుతీరావు ఆత్మహత్య చేసుకోగా మరో ముగ్గురు నిందితులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మిగతా నలుగురు నిందితులు బెయిల్ మీద బయట ఉన్నారు. ఈ నేపథ్యంలో నిందితులందరినీ ఇవాళ కోర్టులో పోలీసులు హాజరుపరిచి తీర్పు అనంతరం అదుపులోకి తీసుకున్నారు.